Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే వీడియో వచ్చేసి పులావ్, అలానే అందులో కాంబినేషన్గా Aloo Khurma అండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇందులోకి అయితే 3 నుండి 4 స్పూన్లు నూనెనైతే వేసేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నూనె ఇందులోకి దాల్చిన చెక్క 2 ముక్కలుగా వేసుకోవాలండి. అలానే ఇందులోకి 4 ఇలాచీని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలానే ఇందులోకి 4 లవంగాలు, అలానే ఒక బిర్యానీ ఆకు, ఒక జావిత్రిని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయినాక ఇందులోకి అయితే మనం ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసేసుకోవాలండి. వేసుకొని అవి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. అలానే ఇందులోకి 2 పచ్చిమిర్చిని అయితే వేసానండి, ఎక్కువ కారంగా ఉండకూడదని. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదండి ఆనియన్స్ అయితే. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. 1.5 స్పూన్ అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. అలానే ఇందులోకి బఠానీలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్యారెట్ని కూడా వేసేసుకోవాలండి. ఇందులోకి క్యారెట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అలానే ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పెరుగు వేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఆ పెరుగు మొత్తం బాగా కలిసిపోవాలండి. అలానే ఇందులోకి కొత్తిమీర పుదీనా వేసానండి, 2 కలిపి వేసాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత అలా 2 నిమిషాల పాటు తర్వాత చూడాలండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, అందులోనే కొంచెం మనం కల్లుప్పుని అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇలాగ బాగా ఆయిల్ పైకి వచ్చి బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనమైతే బియ్యాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. అప్పటికప్పుడు వాటర్లో కొంచెం కడిగి వేసేసుకున్నా పర్లేదండి. మనం ముందుగానే నానబెట్టుకోవాల్సిన పని లేదు. అప్పటికప్పుడు వాటర్లో బాగా కడిగేసిన తర్వాత వేసుకోవచ్చండి. నేనైతే 1 కేజీ బియ్యం వేసానండి ఇందులోకి.
ఇలాగా మొత్తం కలిపేసుకోవాలండి. బియ్యం వేసిన తర్వాత ఆ మసాలాలన్నింటినీ బాగా కలుపుకోవాలండి. బియ్యంతో కలుపుకున్న తర్వాత ఇందులోకైతే వాటర్ని అయితే వేసుకోవాలి. తగినంత వాటర్ అయితే వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనైతే పెట్టుకొని బాగా మరగనివ్వాలండి వాటర్ని అయితే. ఇప్పుడైతే ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, 10 నిమిషాల తర్వాత ఇలాగ వాటర్ అయితే కొంచెం కొంచెం మరుగుతున్నాయి కదండి. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలాగ మొత్తం వాటర్ అనేది లేవు కదా, మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం ఒక 10 నిమిషాల ముందు నెయ్యినైతే వేసేసుకుందాము. పైన నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడైతే 10 నిమిషాల తర్వాత పులావ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఆలూ కుర్మా కర్రీ చేసేద్దాం రండి. ఇంకో స్టవ్ మీద కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. 2 పచ్చిమిర్చిని వేస్తున్నాను. మనకి పేస్ట్ కావాల్సినవి చూద్దాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అయితే కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. అల్లంను వెల్లుల్లి విడివిడిగా వేయాలండి, లేదంటే ఇలాగ పేస్ట్ అయితే పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు. అలానే కొంచెం జీడిపప్పు ధనియాలు కూడా వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలండి. ఈ టమాటాలు అయితే మెత్తగా ఉడకాలండి. అలానే ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీ వేసుకోవాలండి. దాల్చిన చెక్క అయితే చిన్నదే వేయండి. ఇప్పుడైతే కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. టమాటాలు అయితే మెత్తగా ఉడకాలండి. ఇలాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే కొంచెం కరివేపాకుని అయితే వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మళ్ళీ టమాటాలు అయితే మెత్తగా ఉడకాలండి, అది గుర్తుపెట్టుకోండి. అలానే ఇందులోకి మనం ఇందాక పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే ఈ పులావ్లోకి అయితే ఆలూ కుర్మా కాంబినేషన్ అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ని అయితే మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆ పేస్ట్ మొత్తం బాగా కలవాలండి, అప్పుడే ఈ ఆలు కుర్మా కర్రీ అయితే చాలా బాగుండిద్ది. ఇందులోకి కొంచెం 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, లేదంటే కొంచెం వేసుకున్న చాలా అండి. గరం మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం పెరుగునైతే వేసుకోవాలి. పెరుగు అయితే చాలా బాగుండిద్దండి ఇందులోకి వేసుకుంటే. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ప్లీజ్ అండి, మా వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వారిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా పైకి నూనె వచ్చిన తర్వాత ఇలాగ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, బంగాళదుంపనైతే ఇంత సైజుగా కట్ చేసుకోవాలి. అది కూడా తొక్కు లేకుండా పైన మొత్తం తీసేసుకోవాలండి. నేనైతే మధ్యలో కొంచెం చిన్న చిన్నవి వేసానండి బంగాళదుంపలు అయితే. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. కొంచెం బాగా మరుగుతున్నప్పుడే మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు బంగాళదుంపలు మెత్తగా ఉడుకుతాయి కదా. 2 నుండి 3 విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడే బంగాళదుంప అనేది చాలా మెత్తగా ఉండిద్దండి. ఇప్పుడైతే నేను కుక్కర్ మూత తీసానండి 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత. ఇంకా ఇందులోకి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, అలానే కొంచెం సేపు స్టవ్ మీద పెట్టానండి. వాటర్ మొత్తం కొంచెం బాగా మసాలా అయ్యేంత వరకు. అలానే ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసానండి పైన గార్నిషింగ్కి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఒక 5 నిమిషాలు పెడితే చాలండి. లేదు మాకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇలాగా దించేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా. పలావ్ అయితే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేస్తాను. అలానే ఆలూ కుర్మా కూడా రెడీ అయిపోయింది. ఇందులోకి పెరుగుతో పాటు ఇందులోనే నిమ్మకాయ అలానే ఉల్లిపాయలు కూడా కాంబినేషన్గా తింటే చాలా బాగుండిద్దండి. పులావ్ను అలానే ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ పిల్లలకి ఖచ్చితంగా చేసి పెట్టండి. Thanks for watching. Bye.